నమస్తే, KSK టీవీ న్యూస్ కి స్వాగతం. నేను రియా. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
గుత్తిలో స్వచ్ఛత హీ సేవ కార్యక్రమంలో భాగంగా మొక్కలు నాటే కార్యక్రమం. రిపోర్టర్ కె యస్ కె సునీల్. అనంతపురం జిల్లా గుత్తి మున్సిపాలిటీ పరిధిలోని గుత్తికోట శివాలయం నుండి గుత్తికోట రామాలయం వీధి ప్రాంతాల్లో శుక్రవారం స్వచ్ఛత హీ సేవ కార్యక్రమంలో భాగంగా మున్సిపల్ కమిషనర్ జబ్బర్ మియా, చైర్మన్ వన్నూర్బి, టీడీపీ పట్టణ అధ్యక్షుడు ఎంకే చౌదరి ఆధ్వర్యంలో మొక్కలు నాటే కార్యక్రమం ఏర్పాటు చేశారు. అనంతరం అధికారులు, మున్సిపల్ సిబ్బంది, రాజకీయ నాయకులతో కలిసి మొక్కలు నాటారు. చెట్లను నాటిన ప్రతి ఒక్కరూ బాధ్యతాయుతంగా వాటి పరిరక్షణ కూడా స్వీకరించాలని టీపీఎస్ మహబూబ్ జాన్ కార్యక్రమంలో పాల్గొనగా రాజకీయ పార్టీ నాయకులకు, స్వచ్ఛంద సంస్థల నిర్వాహకులకు, మున్సిపల్ అధికారులకు, సచివాలయ సిబ్బందికి, మున్సిపల్ సిబ్బంది వారికి విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో గుత్తి పట్టణ టీడీపీ అధ్యక్షులు ఎంకే చౌదరి, కౌన్సిలర్లు, టీడీపీ నాయకులు చికెన్ శ్రీనివాసులు, జక్కల చెరువు ప్రతాప్, మోడల్ స్కూల్ చైర్మన్ పవన్ యాదవ్, రామకృష్ణ, జనసేన పార్టీ నాయకులు పాటిల్ సురేష్, వెంకటేష్, బాలకృష్ణ, మాజీ కౌన్సిలర్లు, వార్డు ఇన్ఛార్జీలు హెచ్ఎం రసూల్, హెచ్ఎం బాషా, హెచ్ఎం జిలాన్, టీడీపీ కార్యకర్తలు, బీజేపీ నాయకులు పాల్గొన్నారు.
కాదండి, కాదు, కానీ తీసేసి మట్టి ఇది పెట్టుకొని తర్వాత వేసుకోవాలి. అది చూడు ఎంత బాగా నాటుతున్నారో.